Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు నా స్టైల్లో చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను రెగ్యులర్గా ఇంట్లో అప్పుడప్పుడు పిల్లల కోసం చేస్తుంటాను చికెన్ పకోడీ. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, అంత బాగుంటుంది. పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, జ్యూసీగా బాగుంటుందండి చికెన్ పకోడీ అనేది. ముందుగా నేను ఇక్కడ చికెన్ పకోడీ కోసం 1.5 కేజీన్నర బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి తీసి పెట్టుకున్నాను. ఈ సైజు ముక్కల్లో కట్ చేసి పెట్టుకోవాలి. మరీ పెద్ద ముక్కలు ఉండకూడదు, మరీ చిన్న ముక్కలు లేకుండా ఈ సైజులో చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు, 1 టేబుల్ స్పూన్నర ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్, 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇందులోనే ఇంకా 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్నర వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ దబ్బని పిండుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ కారం, మసాలాలు, బియ్య పిండి అన్నీ మనకి చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. టైం లేకపోయినా వెంటనే చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. టైం ఉంటే ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలాని చికెన్కి పట్టేలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇందులోనే కొంచెం కొంచెం ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలండి. తర్వాత ఈ చికెన్ పకోడీ వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మంటను టర్న్ చేసుకొని కొంచెం కొంచెంగా చికెన్ పకోడీని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకుండా కొంచెం వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ చికెన్ పకోడీని వేయించుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ ఈ చికెన్ పకోడీలో యూజ్ చేయలేదు. కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పకోడీ అనేది వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయిస్తే గట్టిగా వచ్చేస్తుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని మెత్తగా చికెన్ పకోడీ ఇలా క్రిస్పీగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అంతేనండి, మన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈజీ అండ్ టేస్టీ, సింపుల్గా తయారు చేసుకునే టేస్టీ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ పకోడీని నిమ్మదబ్బ పిండుకొని ఆనియన్తో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.